రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. అందరికీ నమస్కారములు. మనకు రైతు భరోసాకు సంబంధించి అయితే లేటెస్ట్ గా అయితే ప్రభుత్వం నుంచి అయితే గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. రైతు భరోసాకు సంబంధించి పొద్దున్నే మనకు రైతు భరోసానైతే ఈ పన్నెండు వేల రూపాయలు ఎకరాకు జమ చేస్తున్నారా, లేకపోతే ఎకరాకు పన్నెండు వేల, లేకపోతే ఎకరాకు ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున, లేకపోతే ఎకరాకు పదిహేను వేల రూపాయల చొప్పున అనేక ప్రశ్నలు అయితే రైతులనైతే ఉండడం అయితే జరిగింది. అలాగే రైతు భరోసా అనేది ఖచ్చితంగానైతే ఈ నెల ఇరవై ఆరవ తారీఖు రోజు ప్రారంభిస్తున్నారా, అలాగే ఎవరికి ఇస్తున్నారు, పథకానికి సంబంధించి పెట్టుబడి సాయం అనేది ప్రభుత్వం అనేది ఎందుకు ఆలస్యం చేయడం జరిగింది, అనేక ప్రశ్నలు అయితే రైతులలో అయితే ఉండడం అయితే జరిగింది. ఖచ్చితంగానైతే చివరి వరకు చూసినట్లయితేనే ఇప్పుడు ఏదైతే పథకానికి సంబంధించి రైతు భరోసా రెండు వేల ఇరవై ఐదు పథకానికి సంబంధించి అయితే మీకు పూర్తిగానైతే వివరించడం అయితే జరుగుతుంది అనమాట. మనకి ఈ రోజే వచ్చిన న్యూస్ ఇక్కడ చూసుకోవచ్చు. మనకైతే న్యూస్ వచ్చేసి అయితే ఉదయం అకౌంట్ లోకి పన్నెండు వేల రూపాయలు అయితే మార్గదర్శకాలు అయితే ప్రభుత్వం అయితే చాలా స్పష్టంగానైతే మనకైతే ప్రెస్ నోట్ ద్వారా అయితే రిలీజ్ అయితే చేయడం జరిగిందనమాట. రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా మార్గదర్శకాలను అయితే విడుదల చేసింది. జనవరి ఇరవై ఆరు నుంచి సంవత్సరానికి అయితే ఎకరాకు పన్నెండు వేల రూపాయల చొప్పున ప్రతి ఒక్క రైతు సోదరుడికి అయితే ఇవ్వనున్నట్లు సమాచారం అయితే వచ్చిందనమాట. పది ఎకరాల వరకు అయితే పరిమితి అయితే పెట్టినట్టు తెలుస్తుంది. యోగ్యమైన భూములకే, యోగ్యమైన భూములకే అంటే మీరు ఏదైతే పొలం సాగు చేసిన వారికి, అలాగే చెలకలు గుట్టలు ఈ ఏవైతే ఉన్నాయో వీటికైతే రైతు భరోసా చెలకల భూములకు రైతు భరోసా అనేది ఇస్తున్నారు. ఏవైతే గుట్టలు కానివ్వచ్చు, రియల్ ఎస్టేట్ భూములు, అలాగే ఇప్పుడు పంట పొలం సాగు చేయని భూములు, ఏవైతే రోడ్లు గుట్టలు వీళ్ళకైతే మొత్తం అయితే రైతు భరోసానైతే పూర్తిగానైతే వీడి భూములకు రైతు భరోసానైతే నిలిపివేసినట్లయితే తెలుస్తుంది అనమాట. అవి ఎలా గుర్తిస్తున్నారు అనేక ప్రశ్నలు అయితే రఫర్ పట్టాదారులకే, అంటే పొలం సాగు చేస్తున్న పట్టాదారు ఎవరైతే రైతులు ఉన్నారో ఆ పట్టాదారు అయితే ఎవరి పేరు మీద ఉంటుందో భూమి ఆ యొక్క రైతు అకౌంట్ లోకి వచ్చేసి అయితే నగదు అయితే జమ చేస్తుంది అనమాట. వ్యవసాయ యోగ్యం కాని భూములను అయితే రైతు భరోసా నుంచి తొలగించాలని అయితే ఆదేశించింది. ఫిర్యాదుల పరిష్కారానికి కలెక్టర్ బాధ్యులుగా ఉంటారని అయితే తెలిపిందనమాట. ఈ నెల ఇరవై ఆరు మనకు గణతంత్ర దినోత్సవంగా అయితే రైతు భరోసా పథకం అయితే ఉదయం పది గంటల నుండి అయితే ప్రారంభం అయితే కావడం అయితే జరుగుతుంది. టైమింగ్స్ కూడా విడుదల చేయడం అయితే జరిగిందన్నమాట. ప్రభుత్వం చాలా స్పష్టంగానైతే రైతు భరోసాపై అయితే కఠినంగానైతే చర్యలు అయితే చేపడుతున్నారు అనమాట. ఎట్లాంటి పరిస్థితుల్లో కూడా సాగు చేయని భూమికి అయితే రైతు భరోసా అందే లేదని అయితే ప్రభుత్వం అయితే చాలా కఠినంగానైతే చర్యిస్తుంది అనమాట. రాష్ట్ర ప్రభుత్వం అయితే మార్గదర్శకాలకు ఇవైతే సంబంధించి అయితే పూర్తి సమాచారం ఇదైతే జనవరి ఇరవై ఆరు నుంచి సంవత్సరానికి ఎకరాకు పన్నెండు వేల రూపాయల చూపాయి చొప్పున పెట్టుబడి సాయం అయితే అందించనున్నట్లు పేర్కొంది. అయితే చాలా ఆలస్యమైందని అయితే ప్రభుత్వం అయితే ఇప్పటికేనైతే మనకైతే స్పందించినట్లు తెలుస్తుంది అనమాట. రైతు భరోసా అనేది మనకు దసరాగా విడుదల చేస్తామని అయితే చెప్పడం జరిగింది. ఆ తర్వాత మనకు దీపావళి వచ్చింది, దీపావళి తర్వాత సంక్రాంతి వచ్చింది. ఈ లోపలైతే రైతులు ఏవైతే ఉన్నాయో పంట పొలాలు అయితే ఆల్రెడీ కూడా మనకైతే కోతకు వచ్చినాయి. ఆ కోసిన పొలాలు ఏవైతే ఉన్నాయో ఆల్రెడీ కూడా ఐకే పొలాలను అయితే వినాయి, రైతు చేతికి అయితే డబ్బులు అయితే వచ్చినాయి అన్నమాట. మరి మరి పెట్టుబడి సాయం అనేది అన్నమాట ఇది వానాకాలం సైజ్ అని రైతు బంధు ఏదైతే ఉందో రైతు భరోసా ఇప్పుడు పథకానికి సంబంధించి చూసుకున్నట్టయితే ఖచ్చితంగానైతే ఈ నెల ఇరవై ఆరు నుండి వెళ్ళి ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే రావడం జరిగింది. ప్రతి ఒక్క రైతు సోదరు కూడా ఇన్ఫర్మేషన్ తెలియని రైతులకు కూడా ప్రతి ఒక్క రైతు సోదరు కూడా వాట్సాప్ గ్రూపులలో అయితే వచ్చేసి అయితే షేర్ చేసినట్టయితే తెలియని రైతులు కూడా తెలుసుకోవడం అయితే జరుగుతుంది అనమాట. సో ఇది అన్నమాట ఇన్ఫర్మేషన్. ఈ ఛానల్ ఎవరైతే కొత్త చూస్తున్నారో ఇన్ఫర్మేషన్ లేటెస్ట్ రైతు భరోసాకు సంబంధించి ఎప్పుడైనా విడుదల చేసే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. తప్పకుండా అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ నోటిఫికేషన్ చాలా పెట్టుకున్నట్టయితే మీకు ప్రతి ఒక్క రైతుకైతే ఏదైతే ఉందో ఎన్ని ఎకరాల వారికి డబ్బులు అనేవి పడుతున్నాయి, అలాగే మీకైతే పేమెంట్స్ ప్రూఫ్ కూడా నేనైతే ఏదైతే డబ్బులు పడ్డోళ్ళే ప్రభుత్వం విడుదల చేసిన వెంటనే మీకైతే ఏదైతే ఉందో ఎకరాకు ఎన్ని ఎకరాలకు డబ్బులు అనేవి పడడం జరిగింది. అనేక ప్రశ్నలు అయితే ఉంటాయి కాబట్టి తప్పకుండా అయితే మీకు పేమెంట్ ప్రూఫ్స్ కూడా మరొక వీడియోలో అయితే రైతు భరోసాకు సంబంధించి మన ప్రభుత్వం అయితే నిధులు అయితే విడుదల చేసిన వెంటనే రైతుల అకౌంట్లోకి అయితే డబ్బులు అయితే జమ కానున్నాయి అనమాట. ప్రభుత్వం నుంచి ఎలాంటి అప్డేట్స్ వచ్చినా కూడా మీరు ముందుగా తెలుసుకోవాలంటే తప్పకుండా అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే అవ్వండి. సో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికి కూడా షేర్ చేయండి, వీడియో అనేది తప్పకుండా అయితే ఉపయోగపడుతుంది అనమాట. సో ఇదే అన్నమాట information. Thank you guys, thanks for watching.